Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Madgul Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new pass బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 55 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 25 కిలోమీటర్లు, ఇంజమూరు నుంచి సాగర్ హైవే మెయిన్ రోడ్ ఇంజమూరు గేట్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్, లొకేషన్ అన్ని వాట్సాప్లో షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.